తులారాశి వారికి మే 15వ తారీఖున మారేటువంటి బృహస్పతి అత్యంత శుభ ఫలితాలని ఇస్తారు. ఎందుకంటే చాలా ఇబ్బందులు పడున్నటువంటి రాశి తులారాశి. అది ఒకటి కాదు, రెండు కాదు, ఎన్ని చెప్పినా తక్కువే. అంటే ఏంటంటే ప్రతిదీ చేతి వరకు వస్తుంది, పోతుంది. అదృష్టం ఉండదు, ఎవరి సపోర్ట్ ఉండదు. పోనీ ఎవరి సపోర్ట్ లేకపోయినా సొంతంగా కష్టపడి ముందుకు వెళ్ళి ఏదో ఒకటి సాధిద్దాం అనుకునేటువంటి టైంలో ఏదో ఒక అవాంతరం, ఏదో ఒక అవరోధం వచ్చేసి వెనక్కి వెళ్ళిపోతూ ఉన్నటువంటి పరిస్థితి. చోరాగ్ని నృప భీతిశ్చ గాత్ర గాంభీర్య నాశనం. గంభీరాన్ని కోల్పోతారంటే మాట్లాడలేకపోతారు, ఎవరి దగ్గర స్ట్రాంగ్గా రిప్లై ఇవ్వలేకపోతారు. అది అనారోగ్య సమస్యల వల్ల అయి ఉండొచ్చు, లేదా సరే మనం ఇప్పుడున్న పరిస్థితి అంత బాగాలేదు అనుకునేటువంటి దానిలో అయినా అయి ఉండొచ్చు. ఏదైనా సరే అంత ధీటుగా సమాధానం చెప్పలేకపోతారు, ప్రతి ఒక్కరికి కౌంటర్ ఇవ్వలేకపోతారు. ఏదో ఒక బలహీనత, ఏదో ఒక మానసిక ఇబ్బంది, ఇంట్లో పరిస్థితులు ఏదో ఒకటి వెనక్కి లాగుతూ ఉంటుంది. ఈసారి అన్నిటినీ చేల్చుకుంటూ ఛేదించుకుంటూ ముందుకెళ్ళిపోతారు. 9వ స్థానమందు గురుడు అత్యంత శుభ ఫలితాలని, అందులోనూ జన్మరాశి పైన గురు దృష్టి ఉంటుంది కదా, అందులోనూ 9వ స్థానం అతిపెద్ద కోణం కదా, అందులోనూ అర్ధంచ స్వకులాచార గృహలాభ సుభోజనం అన్నారు. ఇంట్లో లాభాన్ని సూచించేటువంటి అంటే శుభవర్తమానాలు, శుభ కార్యక్రమాలు, మంచి మాటలు, ఇవన్నీ శుభ కార్యక్రమాలకు సంబంధించి ముందుకు సాగుతూ ఉంటాయి. అలాగే ఏది చూసినా మంచి జరుగుతూ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా మంచి, ఎక్కడికి వెళ్ళినా విజయం, ఇలాంటివన్నీ కూడా మనకి కనబడుతూ ఉంటాయి. స్వకులాచార, కులాచారాల్ని పాటించేటువంటి పరిస్థితులు ఉంటాయి. అంటే చక్కగా వివాహాది శుభ కార్యక్రమాలు జరగడం, దానిలో మన కులాచారాలని ప్రాంతీయాచారాలని పాటించడం, అలాగే సంతానం కలగడం, సంతతి అభివృద్ధిలో ఉండడం, అలాగే ఏదైనా మా ఇంట్లో వివాహాది శుభ కార్యక్రమాలు అది మీకే జరగవలసి వస్తే జరగడం, కుటుంబ ఆర్థిక అభివృద్ధి, శ్రేయోభివృద్ధి, బంధుమిత్రుల యొక్క అనుకూలత, ఇవన్నీ కూడా తులారాశి వారికి చెప్పబడ్డాయి. అన్ని విధాలుగా కూడా ఈ గ్రహస్థితి ఈ రాశి వారికి మంచే చేస్తుంది. ఎందుకంటే నవమంలో ఉండేటువంటి గురువు పూర్వపుణ్యానికి సంకేతం. అంటే గత జన్మల్లో మనం చేసుకున్న పుణ్యం సుఖం రూపంలో, సంపద రూపంలో ఈ జన్మలో మనం అనుభవించడానికి గురుడు 9వ ఇంట్లోకి వచ్చినప్పుడు ఆ పుణ్యాన్ని మనం అనుభవించేలా చేస్తారు. కాబట్టి ఆ పుణ్యరాశిని అనుభవించేటువంటి సమయం కాబట్టి. అలాగే ఇంకో విషయం చెప్పాలంటే మన పుణ్యం సంప్రాప్తం అవ్వడానికి కూడా, అంటే పుణ్య కార్యక్రమాలు చేయడానికి కూడా గురుడు అనుకూలిస్తారు. అంటే ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొనడానికి అటువంటి వాటన్నిటికీ కూడా గురుడు అనుకూలిస్తూ ఉంటారు.
కాబట్టి ఈ సంవత్సరం తులారాశి వారికి ఉద్యోగంలో ప్రమోషన్లు కనబడుతూ ఉన్నాయి, ఆశించిన చోటికి ట్రాన్స్ఫర్లు కనబడుతూ ఉన్నాయి. అలాగే ఉద్యోగపరమైనటువంటి ఎదుగుదల, వృత్తిపరమైనటువంటి ఎదుగుదల ఉన్నది. చదువర్లకి ప్రత్యేకించి లాంగ్ టర్మ్ కోచింగ్లు తీసుకునేటువంటి వారికి కలిసి వస్తుంది. దేశాంతరాల్లో ఉండేటువంటి వారికి కలిసి వస్తుంది. అన్ని రంగాల్లో ఉండేటువంటి తులారాశి వారు అద్భుతమైనటువంటి రాణింపుని కలిగి ఉంటారు. ఆరోగ్యము, ఆర్థిక సంపత్తి అభివృద్ధిలో ఉంటుంది. వివాహాది శుభ కార్యక్రమాలు జరగడం, గృహం యొక్క కొనుగోలు, సొంతిల్లు కొనుగోలు, అలాగే బంగారము, వస్తువులు, వస్త్రాలు, ఆభరణాలు వాటిని కొనుగోలు చేయడము, వ్యాపార సంస్థలు పెట్టినటువంటి వారు లాభాన్ని పొందడము, ఇలా ఒకటి కాదు రెండు కాదు చెప్పుకుంటూ పోతే సంతానంతో కలుపుకొని అన్నింట్లోనూ ఆనందదాయకమైనటువంటి సమయాన్ని అనుభవిస్తారు. కాబట్టి తులారాశి వారికి ఇది అత్యద్భుతమైనటువంటి సమయం. దీనిలో భాగంగా షష్ఠ శని కూడా అనుకూలిస్తారు. ఇవి రెండు కూడా చాలా అనుకూలించేటువంటి అంశాలు. ఈ ఫలితాలన్నీ కూడా చాలా చక్కగా వస్తాయి, వాటిని అనుభవించవచ్చును.